Welcome to back A R Rao channel official channel వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ముందుగా మీ అందరు కూడా ఉగాది తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మన యొక్క ఛానల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ నుంచి విశేష విశేష తెలియజేయడం జరుగుతుంది. మరి మన బంధుమిత్రులకి, అలాగే మన శ్రేయాభిలాషులకి, అలాగే మనల్ని అభిమాని మనల్ని ఫస్ట్ నుంచి మనల్ని అభిమానిస్తున్నటువంటి సార్స్ అందరు కూడా, అలాగే ప్రతి ఒక్కరికి మన యొక్క ఛానల్ నుంచి కూడా ఉగాది శుభాకాంక్షలు, తెలుగు సంవత్సరాది ఉగాది ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఈ టైంలోనైతే వేసవి కాలంలో ఆల్రెడీ వేసవి కాలం స్టార్ట్ అయింది కాబట్టి ఎండలు కూడా బాగా ఎక్కువగా మండుతున్నాయి. ఈ ఎండలు ఏంటంటే రేపటి ఎవరన్నా ఉపవాసం ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు కొన్ని ఫ్రూట్స్ మాత్రమే తీసుకుని, ఎందుకంటే టైం టు టైం అనేది ప్రతి ఒక్కరు కూడా ఫ్రూట్స్ అనేవి తీసుకుంటే చాలా మంచిది. శీతల పాన పానీయాలు అంటే బటర్ మిల్క్ అలాంటి తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే షుగర్ బీపీ ఉన్నటువంటి వారు కూడా ఎక్కువ టైం అనేది తీసుకోకూడదు. అలాగే టెంపుల్కి వెళ్తున్నప్పుడు కూడా ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎంత ఎర్లీగా వెళ్తే అంత మంచిదన్నమాట. బిలో ఎయిట్ ఓ క్లాక్ లోపు వెళ్ళండి, ఎందుకంటే టెంపుల్స్కి వెళ్ళడం చాలా మంచిదన్నమాట. ఈ షుగర్ బీపీ ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ బట్టి ఏంటంటే ట్యాబ్లెట్స్ అన్ని పక్కనే పెట్టుకోండి, చాలా బాగుంటుంది ఉదయం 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 ఉదయకాల సమయంలో. ఎందుకంటే ఎండలో వెళ్తున్నప్పుడు ఒక్కొక్కసారి అనేది కళ్ళు తిరిగిపోయి కళ్ళు తిరిగి పడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే గిడ్నెస్ వస్తుంది అనమాట. ఆ గిడ్నెస్ వచ్చినప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి మనకు తెలియదు అనమాట, మనం నడుస్తుంటాం, మనకి తెలియకుండానే మనం పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అంటే నేను ముందుగానే మీ అందరు కూడా వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే తెలియపరుస్తున్నాను. అలాగే ఈ ఉగాది ఈ సంవత్సరం మొత్తం ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఉండాలని, సంతోషంగా ఉండాలని మన యొక్క ఛానల్ నుంచి కూడా మరొకసారి విషెస్ అనేవి తెలియచేయడం జరుగుతుంది జరిగిందనమాట. మీ యొక్క సపోర్టు ఉండటం నాకు చాలా సంతోషంగాను, చాలా హ్యాపీగాను, ఆనందంగాను ఉంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, <clears throat> మరొకసారి కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరు కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లు <clears throat> AR రావు అఫీషియల్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మన యొక్క ఛానల్ని ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే ఎట్లా సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే మరిన్ని వీడియోస్ కోసం ఇంకా హెల్త్ గురించి కూడా ఒక్కొక్క టాపిక్ అనేది వస్తూ ఉంటుంది. హెల్త్ హెల్త్ గురించి కూడా ఒక్కొక్క టాపిక్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది అనమాట మన ఛానల్లో ప్రతిరోజు. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఎడల సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ కానీ మన బంధుమిత్రులు కానీ ఎవరు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి friends. Okay, thanks for you all your support. Thank you friends.